సత్యసాయి జిల్లా చిలమత్తూరు మండలం తుమ్మలకుంట గ్రామానికి చెందిన నవీన్ ఇటీవల జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించాడు. అయితే అతని తల్లి గీత తీసుకున్న గొప్ప నిర్ణయం వల్ల నవీన్ అవయవాలు దానం చేసి ఆరుగురికి ప్రాణం పోశాడు. కొద్ది రోజుల క్రితం చిలమత్తూరులో జరిగిన రోడ్డు ప్రమాదంలో నవీన్ తీవ్రంగా గాయపడ్డాడు. అతన్ని మెరుగైన చికిత్స కోసం బెంగళూరులోని ఆసుపత్రికి తరలించారు. రెండు రోజులు మృత్యువుతో పోరాడి సోమవారం రాత్రి నవీన్ తుదిశ్వాస విడిచారు. వైద్యులు నవీన్ మెదడు చనిపోయిందని, కానీ మిగతా అవయవాలు సక్రమంగా ఉన్నాయని తెలిపారు. ఈ కష్ట సమయంలో నవీన్ తల్లి గీత ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. తన కొడుకు మరణించినా అతడి అవయవాలు దానం చేయాలని నిర్ణయం తీసుకుంది. దీంతో ఆమె దాతృత్వంతో ఆరుగురికి ప్రాణం చేసింది. అయితే నవీన్ కుటుంబానికి అతడొక్కడే కుమారుడు. నవీన్ కు మూడు నెలల వయసు ఉన్నప్పుడే తండ్రి మరణించాడు. అప్పటి నుంచి తల్లి గీత కష్టపడి నవీన్ ను కుటుంబాన్ని పోషించుకుంటూ వచ్చింది. ఇటీవల నవీన్ కూడా ఒక వాహనం కొనుగోలు చేసి కుటుంబానికి ఆసరాగా నిలిచాడు. రోడ్డు ప్రమాదంతో మరణించడంతో తీవ్ర విషాదం నెలకొంది. పవన్ కళ్యాణ్ అభిమాని నవీన్ జనసేన కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనేవాడు. నవీన్ కుటుంబం టీడీపీకి మద్దతు తెలుపుతోంది. నవీన్ తల్లి చూపిన దాతృత్వంపై టీడీపీ జనసేన నాయకులు గర్వం వ్యక్తం చేస్తూ నవీన్ ఆత్మకు శాంతి కలగాలని సంతాపం తెలిపారు. నవీన్ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.